కానప్పుడు భస్మను తయారు చేసుకునేటటువంటి విధానం ఒకటి చెప్పారు. గోవు పేడ విడిచిపెట్టినప్పుడు అది నేలకి తగలకుండగా పట్టుకుని దాన్ని ఎక్కడో చెక్క మీదో బల మీదో ఇంటి మీదో పెట్టి ఎండబెట్టి వాటిని పెద్ద పోగుగా పోసి ఆ వాటిలో అగ్నిహోత్రం వెలిగించి దాంట్లో హోమములు ఉన్నాయి, విరజాహోమములు అని చెప్పేసేసి దాంట్లో అన్ని రకాల పాపాలు పోవాలనేటటువంటి మంత్రాలు ఉన్నాయి ఇక్కడ. ఆ మంత్రములతో హోమం చేసి అది చల్లారిన తర్వాత ఆ భస్మం తీసి పెట్టుకోవచ్చు అందరూ కూడా అన్నాను. భస్మం అలాగే తయారు చేస్తున్నారో ఎలా తయారు చేస్తున్నారో లోకంలో నేను చెప్పనక్కర్లేదు. శిష్టులైనటువంటి వారు ఈ భస్మపు ఉండలు దేవాలయాల్లో పెడుతుంటారు చూడండి, అసలు ముట్టుకోరు అవి. కొన్ని కొన్ని భస్మాలు కొంటుంటే ముఖం మీద దద్దుర్లు వచ్చేస్తున్నాయా అని చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. ఈ రకంగా భస్మ తయారు చేసుకుని వాటిని మంత్రములతో అభిమంత్రణం చేసి దానికి కూడా ప్రత్యేకంగా మన పంచబ్రహ్మ మంత్రాలని ఇట్లా అవన్నీ ఉన్నాయి. వాటిని అన్నింటితోటి అభిమంత్రణం చేసి నీళ్లు అందులో కలుపుకోవడానికి మంత్రం ఉంది, అది చేసి మొత్తం కలుపుకుని ఏ వేళ్లతో పెట్టుకోవాలో కూడా మంత్ర నియమం చెప్పారు. మామూలుగా ఈ అనామిక మధ్యమ ఈ రెండు వేళ్లతోటి రెండు భాగాలు పెట్టుకుని రెండు రేఖలు, అంగుష్టంతో ఇంకో రేఖను ఇలా పెట్టుకోమని, సరే అది కాకపోతే ఈ మూడు వేళ్లతోటే ఏకంగా ఇలా పెట్టుకోమని, ఇలా పద్ధతులు ఏవో చెప్పారు శాస్త్రాల్లో. ఏదో ఒక పద్ధతిని అవలంబించండి, శాస్త్రం చెప్పింది కనుక దాన్ని స్వీకరించాలి. ఇది చేసినందువల్ల ఏమవుతుంది అని అంటే శరీరంలో ఉంటూ ఉండేటటువంటి కొన్ని దోషములు పోతాయి. శాస్త్రంలో చెప్పిన ఈ తిలకం లేకుండా ఏ పని చెయ్యకూడదనే మాట కూడా